ఒకానొక సమయంలో భూలోకాన్ని, దేవలోకాన్ని ఒక రాక్షసుడు వణికించాడు. ఆ రాక్షసుడి పేరు తారకాసురుడు. తారకాసురుడు మరియు అతని సోదరుడు సూరపద్మాసురుడిని చంపడానికి పుట్టినవాడే కార్తికేయుడు. ఈ రోజు మనం కార్తికేయుడి యొక్క జన్మ కథని వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మదేవుడి యొక్క వరం వల్ల తారకాసురుడి యొక్క మరణం శివపుత్రుడి వల్ల మాత్రమే కలుగుతుంది. కానీ ఆ సమయంలో శివుడికి పుత్రుడు కలగడం చాలా కష్టం. ఆ సమయంలో శివుడు తపస్సులో ఉన్నాడు. ఆ సమయంలో శివుడు తపస్సులోకి ఎందుకు వెళ్ళాడు? మరి శివుడు తపస్సు నుండి ఏ విధంగా బయటికి వచ్చాడు? శివపార్వతుల యొక్క కలయిక ఎలా జరిగింది? శివపుత్రుడైన కార్తికేయుడు పుట్టడానికి జరిగిన పరిణామాలు ఏమిటి? రతీదేవి పార్వతీదేవిని ఎందుకు శపించింది? తారకాసురుడు శివపుత్రుడి వల్లనే మరణం కలగాలి అనే వరం ఎందుకు కోరుకున్నాడు? పార్వతీదేవి దేవతలకిచ్చిన శాపం ఏమిటి? కార్తికేయుడు పార్వతీ గర్భంలో ఎందుకు పుట్టలేదు? కార్తికేయుడికి వివిధ రకాల పేర్లు ఎలా వచ్చాయి? ఇలాంటి ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. దక్ష ప్రజాపతి తన కుమార్తె అయినటువంటి సతీదేవిని శివుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలలో కొంతమందిని కశ్యప మహర్షికి ఇచ్చి వివాహం చేస్తాడు. అందులో ముఖ్యులు దితి, అదితి. అదితి యొక్క కుమారులు దేవతలు, దితి యొక్క కుమారులు రాక్షసులు. అందులో ముఖ్యులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు. విష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. అదేవిధంగా నరసింహ అవతారంలో హిరణ్యకశ్యపుణ్ణి సంహరించాడు. తమ కుమారులు విష్ణు చేతిలో హతమవ్వడంతో దితి చాలా బాధపడి తన భర్త అయినటువంటి కశ్యప మహర్షిని ఇంద్రునితో సమానమైనటువంటి కుమారుడు కావాలి అని ప్రార్థించింది. తర్వాత వారిద్దరికీ వజ్రాంగుడు అనే కుమారుడు పుట్టాడు. వజ్రాంగుడి భార్య పేరు వరాంగి. వీరిద్దరికీ పుట్టినవాడు తారకాసురుడు. తారకాసురుడు పెరిగే కొద్దీ రాక్షసుల్లో ప్రత్యేక స్థానాన్ని పొందాడు. తారకాసురుడికి దేవతలను జయించి లోకంలో తిరుగులేని వాడిగా ఉండాలి అనే కోరిక ఉండేది. ఇతను బ్రహ్మ గురించి కఠిన తపస్సు చేశాడు. కొన్ని వేల సంవత్సరములు కఠినంగా తపస్సు చేశాడు. అతని శరీరం ఎముకల కంకాణంలాగా మారిపోయాయి. అతని తపస్సు ప్రభావం వల్ల దిక్కులు కంపించాయి, లోకాలు అల్లకల్లోలమయ్యాయి. తారకాసురుడి తపస్సు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకు ఏ వరం కావాలో కోరుకో అని బ్రహ్మదేవుడు అనగానే తారకాసురుడు ఇలా అంటాడు, ఈ జగత్తులో ఏ ప్రాణి వల్ల కూడా నాకు మరణం రాకూడదు. నా మరణం పరమశివుడికి పుట్టినటువంటి కుమారుడి వల్ల మాత్రమే ఉండాలి అని కోరుకోగా బ్రహ్మ తదాస్తు అన్నాడు. కానీ ఆ సమయంలో పరమశివుడికి కుమారుడు పుట్టడం అనేది సాధ్యం కాదు. కాబట్టి తన మరణం అసాధ్యం అనే భావనతో తారకాసురుడు ఈ కోరిక కోరాడు.
ఆ సమయంలో పరమశివుడికి కుమారుడు పుట్టడం అసంభవం. ఎందుకంటే అప్పటికే సతీదేవి మరణం వల్ల శివుడు వేదనతో, వైరాగ్యంతో హిమాలయాల్లో ఒంటరిగా తపస్సులోకి వెళ్ళిపోయాడు. మహాశివుని యొక్క భార్య సతీదేవి. సతీదేవి దక్షుని యొక్క కుమార్తె. దక్షుడు బ్రహ్మ మానస పుత్రుడు. సృష్టి కార్యానికి సహకరించేందుకు లోకాన్ని పాలించే బాధ్యత బ్రహ్మ దక్షుడికి అప్పగిస్తాడు. కాబట్టి దక్షుణ్ణి ప్రజాపతి అని పిలుస్తారు. ఇందువల్ల నేను ప్రజాపతిని, నాకన్నా గొప్పవారు ఎవరూ లేరు అనే గర్వంతో ఉండేవాడు దక్షుడు. ఒకరోజు ఒక సభలో దక్షుడు వస్తాడు. అప్పుడు అందరూ కూడా గౌరవంగా లేచి నిలబడతారు. కానీ శివుడు మాత్రం తన స్థానంలో ప్రశాంతంగా కూర్చొని ఉండిపోతాడు. దక్షుడికి ప్రజాపతి అనే గర్వం వల్ల శివుడి ప్రవర్తన చూసి శివునిపై ద్వేషం పెంచుకుంటాడు. సతీదేవికి బాల్యం నుండి శివుడు అంటే ఎంతో ఇష్టం ఉండేది. దక్షుడు తన తండ్రి అయిన బ్రహ్మదేవుడి యొక్క బలవంతం మీద తనకిష్టం లేకున్నా సతీదేవిని శివుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. కానీ శివుడిపై ద్వేషం మాత్రం పోదు. శివుణ్ణి అవమానించాలనే ఉద్దేశంతో ఒకరోజు యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞానికి దేవతలందరినీ పిలుస్తాడు. కానీ శివుణ్ణి మాత్రం పిలవడు. దక్ష యజ్ఞానికి ఆహ్వానం లేకున్నా కూడా సతీదేవి తన తండ్రి చేసే యజ్ఞం చూడాలనే కోరికతో దక్ష యజ్ఞానికి వెళ్తుంది. కానీ అక్కడ దక్షుడు శివుణ్ణి అవమానిస్తాడు. తన భర్తను అవమానించడం తట్టుకోలేక సతీదేవి ఆ యజ్ఞంలోనే ఆత్మాహుతి చేసుకుంటుంది. సతీదేవి యొక్క మరణ వార్త విన్నటువంటి శివుడు కోపంతో తన జటాజూటం నుండి వీరభద్రుణ్ణి, భద్రకాళిని పుట్టించగా వారిద్దరూ కలిసి దక్షయజ్ఞాన్ని నాశనం చేసి దక్షుడి తల నరికివేస్తారు. అప్పుడు దేవతలందరూ ప్రార్థన చేయగా మళ్లీ మేకతలని దక్షునికి పెడతారు. తర్వాత దక్షుడు తన తప్పు తెలుసుకుని శివుణ్ణి క్షమించమని అడుగుతాడు. తర్వాత పరమశివుడు సతీదేవి శరీరంని భుజాన వేసుకుని తాండవం చేస్తుండగా శివుడి కోపం తగ్గించడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించగా సతీదేవి శరీర భాగాలు భూమిపై పడ్డ ప్రాంతాల్లో శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి. ఆ తర్వాత శివుడు వేదనతో, వైరాగ్యంతో హిమాలయాలోకి వెళ్ళిపోయి లోకం నుండి విడిపోయాడు. తర్వాత శివుడికి పుత్రుడు కలగడం అనేది అసాధ్యం. అందుకే తారకాసురుడు బ్రహ్మను శివపుత్రుడి వల్ల మాత్రమే నాకు మరణం కావాలి అనే వరం అడిగాడు. తారకాసురుడు బ్రహ్మ దగ్గర తీసుకున్న వరంతో విర్రవీగి అహంకారంతో దేవతలపై దాడి చేశాడు. దేవతలంతా కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్లి శరణు వేడారు. శివుడి వివాహం మళ్లీ చేయడం వల్ల అతనికి పుట్టిన శిశువు చే తారకాసురుడు మరణిస్తాడు అని బ్రహ్మదేవుడు దేవతలతో చెప్తాడు.
అప్పుడు దేవతలంతా కలిసి శక్తిని మళ్లీ జన్మించమని ప్రార్థించారు. అప్పుడు సతీదేవి పర్వతరాజు పుత్రిక పార్వతిగా మళ్ళీ హిమవంతుడు మరియు మీనాదేవి దంపతులకు జన్మిస్తుంది. పార్వతి చిన్ననాటి నుండి శివుడిని పొందాలనే కోరికతో తపస్సు చేస్తూ ఉండేది. కానీ ఫలితం లేకపోయేది. శివుడి మనస్సు చలించలేదు. శివుడికి పార్వతిపై మోహం కలిగించడానికి దేవతలు మన్మధుడిని పంపుతారు. మన్మధుడు శివుడిపై పూలబాణం వేయగా ఒక్కసారిగా శివుడు కోపంతో మూడవ కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. మన్మధుడి యొక్క భార్య రతీదేవి తన భర్త భస్మం అవ్వడం చూసి తట్టుకోలేక తీవ్ర దుఃఖంతో తన భర్త ఇలా కావడానికి కారణం పార్వతీదేవి అని భావించి పార్వతీదేవిని ఇలా శపిస్తుంది. నీవు నా భర్త లేకుండా చేశావు, భవిష్యత్తులో నాకు పిల్లలు కలగకుండా చేశావు, నీ గర్భంలో కూడా పిల్లలు పుట్టరు అని రతీదేవి పార్వతీదేవిని శపిస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి రతీదేవితో ఇలా అంటాడు, నీ భర్త మళ్ళీ జన్మిస్తాడు, అప్పుడు నువ్వు నీ భర్తను కలుసుకోవచ్చు అని చెప్తాడు. రతీదేవి ఇచ్చినటువంటి ఈ శాపం వల్లనే పార్వతీ గర్భంలో పిల్లలు పుట్టరు. ఇక చేసేదేమీ లేక పార్వతీదేవి శివుడి యొక్క మనసు మార్చడానికి మన్మధుడి బాణాలను శివునిపై వేస్తుంది. అప్పుడు సమ్మోహనమైన శివుడు తన భార్య మళ్ళీ వచ్చింది అని గుర్తించి పార్వతిని వివాహం చేసుకుంటాడు. అప్పుడు దేవతలందరూ కలిసి వచ్చి లోక కళ్యాణం కోసం మీరు తారకాసురుడిని సంహరించేందుకు పుత్రుడిని కనాలి అని కోరుకోగా శివపార్వతులు అంగీకరిస్తారు. తర్వాత వీరిద్దరూ కలిసి ఏకాంతంలోకి 100 దివ్య సంవత్సరములు వెళ్ళిపోయారు. అప్పుడు దేవతలందరికీ శివమాయ కమ్ముకుంటుంది. ఒక వక్రబుద్ధి పుడుతుంది. శక్తి స్వరూపిణి మరియు పరమశివుని తేజస్సు కలిసినప్పుడు ఏర్పడినటువంటి శక్తిని మనం తట్టుకోగలమా అని భయం వేస్తుంది. దేవతలందరికీ శివమాయ కలగడానికి గల కారణం రతీదేవి యొక్క శాపం వల్ల పార్వతి గర్భంలో పిల్లలు పుట్టకూడదు. రెండవ కారణం సనత్కుమారుడు. ఒకరోజు శివపార్వతులు విహరిస్తూ ఉండగా సనత్కుమారుడు కనిపిస్తాడు. అప్పుడు శివుడు ఒక సందర్భంలో నీకు ఏం వరం కావాలి అని అడగ్గా సనత్కుమారుడు నాకు ఏ వరం వద్దు, నేనే నీకు వరమిస్తాను అని శివుడితో అంటాడు. అప్పుడు శివుడు నాకు కుమారుడిగా పుడతావా అని అడుగుతాడు. సరే, నేను శివుడికే కుమారుడిగా పుడతాను అని సనత్కుమారుడు అంటాడు. అప్పుడు పార్వతి ఆశ్చర్యపోతుంది. శివపార్వతులకు పుడతాను అనకుండా శివుడికే కుమారుడుగా పుడతాను అంటావేంటి అని అంటుంది. అప్పుడు సనత్కుమారుడు పార్వతితో ఇలా అంటాడు, అమ్మా, నాకు తల్లి యొక్క గర్భంలో 9 నెలలు పెరిగి గర్భద్వారం నుండి బయటికి రావడం ఇష్టం లేదు, అందుకే అలా అన్నాను. కానీ నాకు మరొక జన్మలో శివపార్వతులే తల్లిదండ్రులుగా ఉంటారు అని సనత్కుమారుడు పార్వతీదేవితో అంటాడు. అప్పుడు శివుడు ఇలా అంటాడు, సనత్కుమార, నీవు నా తేజస్సుతో పార్వతి యొక్క గర్భం నుండి కాకుండా పార్వతి యొక్క అంశ నుండి జన్మిస్తావు అని అంటాడు. ఈ సనత్కుమారుడే సుబ్రహ్మణ్య స్వామిగా మరొక జన్మ ఎత్తుతాడు. ఇది జరగడం కోసం దేవతలందరికీ శివమాయ కమ్ముకుంటుంది.
వారందరికీ వింత అనుమానం కలుగుతుంది. అప్పుడు దేవతలంతా కలిసి కైలాసం వెళ్ళి శివుణ్ణి వేడుకున్నారు. అప్పుడు శివుడు మీకు ఏం కావాలో చెప్పండి అనగా, మీ ఇద్దరి దివ్య తేజస్సులు కలవగా ఏర్పడినటువంటి ప్రాణంను మేము తట్టుకోలేము, మీ తేజస్సును పార్వతి యందు నిక్షేపించకండి అని ప్రార్థించారు. అప్పుడు శివుడు సరే అన్నాడు. మీ కోరిక ప్రకారం నా తేజస్సును పార్వతి యందు నిక్షేపించను, కానీ ఇప్పటికే 100 దివ్య సంవత్సరములు కామక్రీడలో మునిగిన నాకు నా వీర్యం రేతస్థానం నుండి జారిపోయింది. ఈ వీర్యం పడితే తప్ప వీర్యోద్భవం నుండి పుట్టిన కుమారుడి వల్ల తారకాసురి సంహారం జరగదు. మరి నా తేజస్సును ఎక్కడ వదిలిపెట్టాలి అని శివుడు దేవతలను అడుగుతాడు. అప్పుడు దేవతలు ఆ బాధ్యత భూదేవికి అప్పగిస్తారు. అప్పుడు శివుడు భూదేవిపై శివ తేజస్సును వదిలాడు. ఆ శివ తేజస్సును భూదేవి భరించలేక తల్లడిల్లింది. అప్పుడు అది అగ్నిదేవుడు తనలోకి తీసుకున్నాడు. అప్పుడు పార్వతి జరిగిందంతా తెలుసుకొని కోపంతో రగిలిపోయింది. తను తల్లి అయ్యే అదృష్టం నాశనం చేశారు, తన భర్తతో పిల్లలు కనే అదృష్టం లేకుండా చేశారు అనే కోపంతో దేవతలందరినీ శపించింది. ఇక నుండి మీకు మీ భార్యల వలన పిల్లలు పుట్టరు అని శపించింది. అందువల్ల అప్పటి నుంచి 33 కోట్ల దేవతలు మాత్రమే ఉంటారు. తర్వాత వారికి సంతానం కలగదు. తర్వాత తనలో ప్రవేశపెట్టవలసిన వీర్యాన్ని భూదేవి స్వీకరించింది అనే ఆగ్రహంతో భూదేవిని శపించింది. నీవు ఒక రూపంతో ఉండవు, వివిధ రకాలుగా నువ్వు మారుతావు, ఎత్తు పల్లాలతో వివిధ నేలలతో ఉంటావు, నీకు లెక్కకు మించినటువంటి భర్తలు ఉంటారు, అమ్మ అని పిలిచిన వాడే నీకు భర్త అవుతారు అని శపించింది. భూమిని పాలించే రాజు భూపతి అవుతాడు. తర్వాత అతని కొడుకు కూడా రాజు అవుతాడు, అతనిని కూడా భూపతి అని పిలుస్తారు. ఈ విధంగా అమ్మ అని పిలిచిన వాడే భర్తగా భూదేవికి అవుతారు. తర్వాత శివుడు హిమాలయాలలోకి వెళ్ళి తపస్సు చేస్తాడు. తర్వాత అగ్నిదేవుడు శివ తేజస్సును భరించలేకపోతాడు. తర్వాత శివమాయ తొలగిపోయి మళ్ళీ తారకాసురుని వధించాలంటే శివపుత్రుడు కావాలని ఆలోచించినటువంటి దేవతలు ఆ బ్రహ్మదేవుడిని సలహా అడిగారు. అప్పుడు పార్వతీ సోదరైనటువంటి గంగాదేవి ఆమె దేవతల వర్గంలోకి రాదు కాబట్టి పార్వతి దేవతలకు ఇక నుండి మీకు సంతానం కలగదు అని పెట్టినటువంటి శాపం ఆమెకు వర్తించదు. మళ్ళీ ఆమె పార్వతీదేవి సోదరి, సోదరి కొడుకు తన సొంత పుత్రుడు అని భావించవచ్చు. కాబట్టి పార్వతీదేవి గంగాదేవి విషయంలో కొంచెం శాంతించవచ్చు అనే సలహా ఇస్తాడు. అగ్నిదేవుడు శివవీర్యాన్ని గంగా నదిలో వాయువు సహాయంతో ప్రవేశపెడతాడు. అప్పుడు చల్లటి గంగమ్మ నీరు ఉడికిపోయి వేడెక్కింది. అప్పుడు గంగాదేవి ఆర్తనాదాలు చేసింది. దానిని చూసిన దేవతలు హిమాలయ పర్వత ప్రాంత పాదములలో వదిలిపెట్టమని అన్నారు. అప్పుడు గంగాదేవి హిమాలయ పర్వత పాదముల ప్రాంతంలో గడ్డి పొదలలో ఉన్న తటాకంలో శివవీర్యాన్ని వదిలింది. ఆ తటాకం పార్వతీదేవి అంశే.
ఒకరోజు శివుడు భస్మాసురుడికి ఒక వరం ఇస్తాడు. అతను ఎవరి తల మీద చెయ్యి పెడితే వారు బూడిద అవుతారు. భస్మాసురుడు ఆ వరం నిజమో కాదో తెలుసుకోవడానికి వరమిచ్చిన శివుడి తల మీదే చెయ్యి పెట్టాలని చూడగా శివుడు పరిగెత్తుతాడు. ఇది చూసినటువంటి పార్వతి తటాకంగా మారుతుంది. ఇప్పుడు ఆ పార్వతి అంశగల తటాకంలో శివుని వీర్యం కలదు. అంటే పరోక్షంగా ఇప్పుడు జన్మించే బిడ్డ పార్వతీ పరమేశ్వరుల కుమారుడు అవుతాడు. అంతలోనే గడ్డి పొదల నుండి అగ్ని వంటి కాంతి మెరిసింది. ఆ గడ్డి పొదల నుండి బంగారం, వెండి, రాగి, ఇనుము, తగరం, ఇతర ధాతువులు ఉద్భవించాయి. దేవతలందరూ ఆతృతగా ఎదురుచూస్తుండగా ఆ పొదల నుండి దివ్య వెలుగులతో 6 ముఖాలతో 12 చేతులతో ఒక దివ్య శిశువు ఉద్భవించాడు. 6 ముఖాలతో పుట్టడం వల్ల Shanmukhuడిగా పిలువబడ్డాడు. పుట్టిన బిడ్డ పాలకు ఏడుస్తుండగా 6 కృత్తికలు 6 ముఖాలకు పాలు ఇచ్చారు. ఇందుకోసమే కార్తికేయుడిగా పిలువబడ్డాడు. కార్తికేయుడికి వివిధ పేర్లు కలవు. శుద్ధమైనటువంటి బ్రహ్మజ్ఞానంతో ఉంటాడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిగా పిలుస్తారు. Kumaraswamy అంటే శివపార్వతుల కుమారుడు, ఎప్పుడూ కుమారుడుగా ఉండేవాడు. స్వామి అంటే సమస్తం తనదైన వాడు. శివవీర్య తేజస్సు స్కందమై పుట్టాడు కాబట్టి Skanda అని, కొంతకాలం గంగాదేవి శివ తేజస్సు భరించినందుకు గాంగేయ అని పిలువబడతాడు. అగ్ని కూడా కొంతసేపు వీర్యం భరించాడు కాబట్టి గుహుడు అని పిలుస్తారు. తెల్ల గడ్డిలోంచి ఉద్భవించాడు కాబట్టి శరవణ భవుడు అంటారు. వేలు అనే ఆయుధాన్ని కలిగిన వాడు కాబట్టి వేలాయుధుడు అని అంటారు. దేవతల యొక్క సేనాధిపతి కాబట్టి మహాసేన అని, యుద్ధ దేవుడు అని పిలుస్తారు. ఇక విష్ణువు, లక్ష్మి తన మేనల్లుడిని ముద్దుగా Murugan అని పిలుస్తారు. ఈ విధంగా కార్తికేయుడికి వివిధ పేర్లు వచ్చాయి. కార్తికేయుడి యొక్క జననం షష్ఠి తిథి రోజు జరిగింది. ఇతని జననాన్ని Shanmukothpathi అని అంటారు. కార్తికేయుడు చిన్ననాటి నుంచి సర్వశక్తులు కలిగి ఉంటాడు. శివపార్వతులు కార్తికేయుడిని చిన్న వయసులోనే దేవతల సేనాధిపతిగా చేశారు. పార్వతీదేవి అతిశక్తివంతమైనటువంటి వేలు ఆయుధంని బహుమానంగా ఇస్తుంది. తర్వాత సూర్యుడు రథాన్ని, యముడు దండాయుధాన్ని, అగ్నిదేవుడు మహాశక్తిని Kumaraswamy కి బహుమానంగా ఇస్తారు. తారకాసురుడిని చంపడానికి శివుడు కార్తికేయుడి నాయకత్వంలో దేవతలందరినీ పంపాడు. శివనందుడు యుద్ధానికి వస్తున్నాడని తారకాసురుడికి భయం వేస్తుంది. కానీ యుద్ధానికి సిద్ధపడతాడు. యుద్ధం మొదలవుతుంది. మొదటిగా ఇంద్రుడు తారకాసురుడి మీదికి యుద్ధానికి వెళ్తాడు. ఇద్దరి మధ్య హోరాహోరీగా యుద్ధం జరగగా ఇంద్రుడు తారకాసురుడి చేతిలో ఓడిపోతాడు. ఇక శివకుమారుడు స్వయంగా యుద్ధంలోకి వచ్చాడు. వేలు ఆయుధంతో తారకాసురుడిని చంపాడు. దేవతలంతా పూల వర్షం కురిపించారు.
తరువాత తారకాసురుడి సోదరుడు సూరపద్ముడు. ఇతను ఇంద్రుని భార్యను శచీదేవిని అపహరించాలని చూస్తాడు. సూరపద్మాసురుడు తన కుమారుడితో కలిసి ఇంద్రలోకంపై దండెత్తుతాడు. కానీ అప్పటికే ఇంద్రుడు అతని భార్య కాశీ దగ్గరలో ఉన్నటువంటి అరణ్యంలో దాక్కుంటారు. అప్పుడు దేవతలంతా భయపడి శివుణ్ణి వేడుకోగా శివుడు కార్తికేయుడిని సూరపద్మాసురుడిని చంపడానికి పంపుతాడు. కార్తికేయుడికి సూరపద్ముడికి మధ్య యుద్ధం భీకరంగా జరిగింది. సూరపద్మాసురుడు తన యొక్క మాయాశక్తితో ఒక చెట్టుగా మారగా కార్తికేయుడు తన శక్తివంతమైనటువంటి వేలు ఆయుధంతో ఆ చెట్టును రెండుగా చీల్చాడు. ఆ చెట్టు భాగాలు ఒకటి నెమలి, మరొకటి కోడిపుంజుగా మారాయి. సూరపద్మాసురుడు తన తప్పు తెలుసుకొని క్షమాపణ కోరగా నెమలిని తన వాహనంగా, కోడి పుంజును తన జెండా చిహ్నంగా మార్చుకున్నాడు. ఈ విధంగా లోక కళ్యాణం కోసం కార్తికేయుని యొక్క జననం జరిగింది. ఈ కుమారస్వామి జననాన్ని Shanmukothpathi, skandhothpathi అంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు Shanmukothpathi కథ విన్నా చదివినా కూడా గర్భిణీ స్త్రీలకి మంచి సంతానం కలుగుతుంది. నెమలి వాహనంపై ఎంతో మనోహరంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామిని చూసిన పూజించిన సంతానం అభివృద్ధి చెందుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సర్పదోషం ఉన్న వారికి సర్పదోషం తొలగిపోతుంది.